నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, ఆల్ఫాబెట్స్లో ఫస్ట్ లెటర్ ఏ, ఏకి ఎటువంటి ప్రాముఖ్యత ఉంది? అలాగే A Letter ఉన్న వాళ్ళు ఏ విధంగా రాస్తే ఫలితాలు బాగుంటాయి?
ఓకే మా. A Letter అండి, ఏ లేకుండా పేర్లు ఉండవు. ఫస్ట్ పాయింట్ ఇది. ఏకి ఉన్నటువంటి బలం అదే, అండ్ ఏకి ఉన్న బలహీనత కూడా ఇదేనండి. ఎక్కువ ఏలు ఉన్నా నష్టమే, తక్కువ ఏలు ఉన్నా నష్టమే. ఏ ఒక్కొక్కసారి ధనాన్ని నిర్దేశిస్తుంది, అవునన్నా కాదన్నా. ఒక వ్యక్తి పేరులో సరైన స్థానంలో సరైన ప్లేస్మెంట్లో ఏని వేసినట్లయితే అతని సంపాదన అనేది చాలా మటుకు ఇంక్రీజ్ అవుతుందండి. ఒక అమ్మాయి పేరులో ఏలు ఎక్స్ట్రా ఉన్నప్పుడు వివాహ జీవితం బాగుండకపోవచ్చు, ఆ ఏలు తీసేయాల్సి వస్తుంది. పుట్టిన శిశువుకి ఏళ్ళు తగిన మోతాదులో వేయకపోతే కనుక వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ రైజ్ అవుతాయి. అంటే మనం ప్రాస కోసమో లెక్క కోసమో ముప్పై తొమ్మిది వచ్చింది, ఇది నలభై ఒకటి రావాలనో ఎక్కడ పడితే అక్కడ ఏలు వేస్తే ఏకి ఉన్నటువంటి ఎసెన్స్ కాస్త పోయి ఎగ్జాక్ట్గా రివర్స్లో రావడానికి చాలా చాలా స్కోప్ ఉంటుందండి. ఎన్ని ఏళ్ళు ఉండొచ్చు? మినిమం ఒక ఏ అయితే ఖచ్చితంగా ఉండాలి. రెండు ఏళ్ళు వెరీ కామన్గా మనకి కనపడుతూనే ఉంటాయి. ఆ మాటకి వస్తే మనం మాట్లాడే ప్రతి పదంలో, మనం పెట్టుకునేటువంటి ప్రతి పేరులో రెండవ అక్షరంగా ఏ వస్తూనే ఉంటుంది. మీరు రమ అంటారు, రాలో ఒక ఏ ఉంటుంది, పక్కన కూడా ఒక ఏ ఉంటుంది. రామ కూడా మనం ఆర్ఏఎంఏ రాస్తాము. అంటే ఏంటండి, ఇక్కడ ఆర్లో ఉన్న ఏ యాక్టివేట్ అయ్యి రెండవ ఏ మీకు మూడవ ఏగా మారి రామ అవుతుంది. అఫ్కోర్స్ దీని గురించి చెప్పాలంటే చాలా పెద్ద పుస్తకమే అవుతుంది. ఒకటి నుంచి పది వరకు ఏలు ఉండొచ్చా? ఇది వెరీ కామన్ క్వశ్చన్. పది ఏళ్ళు ఎందుకండి? నాకు తెలియక అడుగుతాను. అన్ని ఏళ్ళు అవసరమా? మీ డేట్ ఆఫ్ బర్త్లోనే ఎనిమిది నెంబర్స్ ఉంటాయి. ఎనిమిదిలో కూడా రిపీటెడ్ నెంబర్స్ తీసేస్తే నాలుగో ఐదో వస్తాయి. కాబట్టి ఒక మనిషికి మినిమంగా మినిమంగా రెండు ఏళ్ళు ఉండాలి. ఒక ఏ మీకు ఆరోగ్యాన్ని ఇస్తే, ఒక ఏ మీకు ధనాన్ని ఇస్తుంది. హెల్త్ని వెల్త్ని ఇవ్వగలిగినటువంటి అక్షరం ఏ. అటువంటప్పుడు ఏతోటే పేరు పెట్టేసుకోవచ్చు కదా. మరి ఏతో పేరు అందరికీ పడదు. అన్ని నక్షత్రాల వాళ్ళకి మనం ఏతోటి పేరు ఇవ్వలేం. అది కాకుండా మనం డైరెక్ట్గా ఏ అని చెప్పమండి. అక్షయ్ అనుకోండి, ఏకే ఉన్నప్పటికీ కూడా ఆ కింద మారుతుంది. ఇప్పుడు ఏ లక్షణాలు పెరుగుతాయా తగ్గుతాయా ఆలోచించుకోవాలి కదండి. ట్రాన్స్లేషన్ అయ్యేటప్పుడు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఏ కాస్త ఆ అయింది, ఇక్కడ కొంత పోయింది. అలాగే పేరులో మూడు ఏలు ఉండాలి. ఎందుకు? ఒకటి మనకి కావాల్సిన నెంబర్ కోసం అనుకుంటే అది తప్పు. ఆల్రెడీ ఒక్కొక్క పదంలో ఒక్కొక్క అక్షరంలో మీకు కనపడని ఏ ఉన్నప్పుడు ఈ లెక్క తప్పు అవుతుంది కదా.
కాబట్టి మనం ఏదైతే పేరు చూస్తుంటామో, సెలెక్ట్ చేస్తుంటామో, ఏలు ఎన్ని ఉన్నాయి అనేది పైకి కనపడే లెక్క పెద్దగా కౌంట్ కాదు. లోపల ఉండే లెక్క కౌంట్ అయినప్పుడు ఆ ఏ మీకు ధనాన్ని ఇవ్వాలా, ఆ ఏ మీకు ఆరోగ్యాన్ని ఇవ్వాలా. సింపుల్ అండి. ఒక పేరులో ఏ వేస్తే వివాహం అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే ఇంటర్నల్ లెక్క అంతా వేసినప్పుడు ఈ నెంబర్ పర్ఫెక్ట్గా వచ్చేసరికి మీకు వివాహం జరుగుతుంది. సంతానం లేదు అంటుంటారు. వైఫ్కి హస్బెండ్కి పేర్లో ఏ అనే అక్షరం ఇద్దరికీ ఒకటే స్థానంలో వేసినప్పుడు ఇంటర్నల్ లెక్కని అనుసరించి కరెక్ట్ ఫార్మేషన్లో మీకు ఏ లెక్క పడితే సంతానం కలగడానికి ఆస్కారం ఉంటుంది. నేను మెడికల్ సైన్స్ని ధిక్కరించట్లేదు, మెడికల్ నాలెడ్జ్ని కానీ టెర్మినాలజీని కానీ అనటం లేదు. అయితే ఇంకేంటి మేడం, పిల్లలు లేని వాళ్ళందరూ మీ దగ్గరికి వచ్చేస్తే మీరు ఒక ఏ వేస్తే వాళ్ళకి పిల్లలందరూ పుడితే ఇప్పుడున్నటువంటి ఫెర్టిలిటీ సంస్థల దగ్గర నుంచి హాస్పిటల్స్ అన్నీ మూతపడతాయని మీరే నా మీద దండయాత్రకు వస్తారు. నేను అలా చెప్పట్లేదు. మీరు చేసే ప్రయత్నానికి ఈ అక్షరం తోడవుతుంది. అంటే క్షేత్రాన్ని సిద్ధం చేయటం అంటారండి. మనకి ధనం కావాలి, లక్ష్మీ క్షేత్రాన్ని సిద్ధం చేయాలి. ఆరోగ్యం కావాలి, ఆరోగ్య క్షేత్రం సిద్ధపరచాలి. చదువులో కాస్త ఎక్సెల్ కావాలి, విద్యాక్షేత్రాన్ని రెడీ చేయాలి. ఈ రెడీ చేయటం ఒక అక్షరం ద్వారా సాధ్యమే అని నేనంటాను. ఎస్, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఒక క్షేత్రాన్ని రెడీ చేయటం అక్షరం ద్వారా సాధ్యమవుతుంది. తెలియాల్సింది ఎటువంటి ప్లేస్లో ఒక అక్షరం పడాలి, ఎక్కడ ఏ వేయాలి. ఏకి ఉన్నటువంటి అనేక అనేక లక్షణాలలో మీకు మనిషి జీవితానికి కావలసిన అన్ని లక్షణాలని అట్లీస్ట్ మోటివేట్ చేయగలిగిన శక్తి అయితే ఏకి ఉంది. కాబట్టి ఏతో పేరుంటేనే అదృష్టం అని కాదు, ఏ ఎక్కడ ఉండాలంటే అక్కడ ఉంటే మాత్రం అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. చాలామంది ఆర్థిక ఇబ్బందుల్లో పడి కొట్టుకుంటూ ఉంటారు. సింపుల్గా ఒక ఏ వేస్తాం, కరెక్షన్ ఇచ్చినప్పుడు ఇంతేనా మేడం అని కూడా అంటారు. మీకు తెలియదు కదా కరెక్షన్ వాల్యూ, మీకు ఇంతేనా. బట్ వన్స్ అది మీ మీద పనిచేయటం మొదలుపెట్టినప్పుడు లైఫ్లో ప్రతిసారి ప్రతి సందర్భంలో మీరు ఇది గుర్తు చేసుకుంటారు, నా పేరులో ఒక ఏ వచ్చి చేరాక నా లైఫ్ టర్న్ అయింది అని. సో అటువంటి కెపాసిటీని మాత్రం మీకు ఏ అనే అక్షరం ఇవ్వగలదు. ఏని చాలామంది రకరకాలుగా రాసిస్తుంటారండి. పర్ఫెక్ట్ ట్రయాంగిల్కి మధ్యలో అందమైన గీత అడ్డంగా గీస్తే లైఫ్ని మార్చేస్తుందండి ఏ. అర్థమైందండి?
క్యాపిటల్ లెటర్లో ఏ ఎలా ఉంటుందో అలాగే ఉండాలి. రెండు లైన్స్ అంటే పర్ఫెక్ట్ వి, మధ్యలో లైన్ ఎలా ఉండాలి అంటే మనం వీలో ఉన్నటువంటి ఒక గీత సగాన్ని చేస్తే ఎంత కొలత ఉంటుందో మధ్యలో అంత కొలత పెట్టండి. ఇది ధనాన్ని ఇబ్బడి ముబ్బడిగా చేసే కెపాసిటీని మీకు ఇస్తుంది. ఏ ఇలాగే రాయాలి. ఒక కోణం పెద్దం పెడతాం, ఒక కోణం చిన్నది పెడతాం, పైన ఏమిటో ఇలా కలిపేస్తాం. షార్ప్గా ఉండాలి, అది మర్చిపోతాము. ఆ సంతకాలలో ఏ పెట్టినప్పుడు ఒకదాన్ని చాలా సాగదీసి ఒకదాన్ని వెనక్కి తిప్పుతాం. ఇవన్నీ చేసినప్పుడు మీ ఏ ఖచ్చితంగా మీకు రివర్స్లో కొడుతుంది. సో అక్షరం వాల్యూ ఎలా ఉంటుంది, అక్షరం ఎనర్జీ ఎలా ఉంటుంది, దాన్ని మనం మన పేరులో ప్రజెంట్ చేసుకోవటం ఎలా, ఇవి తెలిసి కనుక ఏని వాడితే అద్భుతం.
విన్నారు కదండి ఏ యొక్క లక్షణాలు ఏంటి, A Letter మన పేరులో ఎన్నిసార్లు ఉంటే ఏ విధంగా ఉంటుంది, ఏ ఒక్క ప్రాముఖ్యత ఏంటి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.